నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఈరోజు జరుగుతున్న ర్యాలీ సందర్భంగా మహిళలకి సాక్షి పేపర్ వాళ్ళు చేస్తున్న మాటలను బట్టి, దుర్భయంగా మాట్లాడిన మాటలు బట్టి సాక్షి ఛానల్ని వెంటనే రద్దు చేయాలి. మహిళలంటే ఎంత చిన్న చూపు భావంగా మాట్లాడిన సాక్షి ఛానల్ని వెంటనే రద్దు చేయాలి. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద మహిళలు రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు ఈ విధంగా ర్యాలీ జరుపుతున్నారంటే అది మహిళలు ఎంత బాధపడి ఉంటారు. మహిళల మీద ఇంత దుర్భయంగా మాట్లాడిన ఆయన ఆయన పేరైతే నాకు రావట్లేదు, ఆయన్ని కూడా చర్యలకు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మహిళల్ని ఇంకొకసారి రోడ్డు మీదకి వచ్చే రీతిగా మాట్లాడకూడదు. సాక్షి ఛానల్ని వెంటనే రద్దు చేయాలని ముఖ్యమంత్రి గారికి విన్నపం చేసుకుంటున్నాను.
ఈరోజు ఈ విధంగా మహిళా మనులు కలి కదిలి రావడానికి కారణం ఈ మండలాలు, జిల్లాల్లో నుంచి అన్ని జిల్లాల నుంచి జనాలు ఇదే విధంగా రావాల్సి వస్తుంది. ఆడవాళ్ళని జగన్ పరిపాలనలో ఆడవాళ్ళకి రక్షణ లేకపోగా మాట్లాడటం కూడా అప్పటి నుంచి సాగుతానే ఉంది. కనీసం ఈ పార్టీ వచ్చిన తర్వాత వీళ్ళనైనా గౌరవిద్దామనే కనీస మర్యాద కూడా లేకుండా ఆడవాళ్ళని కించపరచడం, వాళ్ళ ఛానల్లో ఏది పడితే అది మాట్లాడడం, అమరావతి గురించి అంత తప్పుగా మాట్లాడడం అది కరెక్ట్ కాదు. అసలు మాట్లాడుతుంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? వాళ్ళ వాళ్ళ వాళ్ళు కూడా బాధపడతారు కదా. ప్రతి ఒక్కరూ మనం బాధపడాల్సిన విషయం అది. నేను ఒకటే చెప్తున్నాను ఛానల్ వాళ్ళకి, మీరు ప్రతి ఒక్కరికి మీరు మా క్షమాపణ చెప్పాలి. మాకేదైనా మేము తప్పు చేసామని క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇదే విధంగా చేయాల్సి వస్తుంది. ఈ ఛానల్ ఈ బూతులు ఈ విధంగా మాట్లాడడం, కనీసం వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు, భారతీ రెడ్డి గారు ఉన్నారు, ఆమె ఆడవాళ్లే కదా, మరి ఆమె ఎందుకు ఇట్లాంటి వాటిని ఖండించట్లేదు? ఎందుకు ఇట్లాంటి వాటిని గురించి మాట్లాడట్లేదు? ఇది కరెక్టేనా? మేము ఫస్ట్ నుంచి మొత్తుకుంటానే ఉన్నాం, ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆడవాళ్ళని గౌరవించాలి. ఆడవాళ్ళంటే దేవతలతో సమానం. వాళ్ళని వాళ్ళని మనం ఎంత గౌరవిస్తే మనకు అంత మంచి జరుగుతుంది. అందుకనే ఈ ఛానల్ వాళ్ళకి చెప్తున్నా నేను, అది మూసేసేదా లేకపోతే మాకేదైనా క్షమాపణ చెప్పేదా, ఏదో ఒకటి చేయాలి. అది కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా ఆడ మహిళలంతా కదిలి వచ్చి మేమే మేము మాత్రం ధర్నాలు చేయడమో లేకపోతే ఆఫీసు పగలగొట్టి అదంతా చేయాల్సి వస్తుంది. ఛానల్ మూసేయాలి ముందు, అది మాకు కావాలి. దాని గురించి ఏమి రెస్పాండ్ ఏంది, దానికి చెప్పాల్సిన అవసరం ఉంది.